కనగల్ ఎస్ఐగా కె రాజీవ్ రెడ్డి శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు కనగల్ ఎస్ఐగా పనిచేసిన పి విష్ణుమూర్తి నల్గొండ సిపిఎస్కు బదిలీ అయ్యారు.
నల్గొండ జిల్లాలో ఇటీవల జరిగిన ఎస్ఐల బదిలీలలో భాగంగా కనగల్ ఎస్ఐగా నియమితులైన రాజీవ్ రెడ్డి శుక్రవారం బాధ్యతలు స్వీకరించారు. నల్గొండ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ప్రొబేషనరీ ఎస్ఐగా పనిచేస్తున్న రాజీవ్ రెడ్డిని కనగల్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేయడంతో శుక్రవారం ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఇప్పటి వరకు కనగల్ ఎస్ఐగా ఉన్న విష్ణుమూర్తి నల్గొండ సీసీఎస్కు బదిలీపై వెళ్లారు. ఈ సందర్భంగా ఎస్ఐ రాజీవ్ రెడ్డి మాట్లాడుతూ అక్రమాలకు పాల్పడే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తానని, ఇసుకను అక్రమంగా రవాణా చేస్తే వారిపై కేసులు నమోదు చేస్తానని హెచ్చరించారు. రోడ్లపై అడ్డగోలుగా వాహనాలను నిలిపి ప్రమాదాలకు కారణమయ్యే వారిపై చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు.
రాజీవ్ రెడ్డి కనగల్ ఎస్ఐగా బాధ్యతలు తీసుకున్నాను. ఈ సందర్భంగా కనగల్ ప్రజానీకానికి తెలియజేసేది అక్రమాలకు ఎవరైతే పాల్పడుతున్నారో వారి పట్ల కఠినంగా వ్యవహరించాల్సిన ఉంది. అలాగే అనుమతులు లేని ఇసుక అయితే ఎవరైతే నడుపుతారో వారి పట్ల కేసులు నమోదు చేసి బయట చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇల్లీగల్ పార్కింగ్ ఎవరైతే రోడ్ల మీద పార్కింగ్ లేని ప్లేస్లో వాహనాలు నిలిపి ప్రమాదాలకు కారణమవుతారో వాళ్ళ మీద కేసులు పెట్టి జైలు పంపించాల్సి ఉంటుంది. ఈ విధంగా ప్రజలందరూ నాకు సహకరించాలని కోరుకుంటున్నాను.